ఇప్పుడు మీరు వినబోయేది ఓ గొప్ప జీవిత పాఠం కదా. ఓటమి చెందారా? జీవితంలో మీరింతవరకు ఏదీ సాధించలేదా? అయితే ఈ స్టోరీ మీరు తప్పకుండా వినాల్సిందే. ఇదేదో సృష్టించింది కాదు, ఓ గద్ద కథ. దీనిలో ఏముంటుందిలే అనుకుంటున్నారేమో. చాలా మందికి ఫీనిక్స్ స్టోరీ మాత్రమే తెలుసు, కానీ మన కళ్ళ ముందే ఉన్న గద్ద జీవితం మాత్రం తెలియదు. ఖచ్చితంగా మీరు వినండి. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని జీవితంలో కసిగా ముందుకు సాగండి. ఎందుకంటే ఇక జీవితంలో ఏమీ మిగల్లేదు అని కూడా అనుకునే వారికి ఇదో గొప్ప నిజ జీవిత పాఠం. ఇంకా చెప్పాలి అంటే బెస్ట్ యూనివర్సల్ ఇన్స్పిరేషనల్ స్టోరీ. ఇప్పుడు మనకు గద్దలు కనిపించడం లేదు, ఎందుకంటే వ్యవసాయంలో పురుగు మందులు విపరీతంగా వాడడం వలన అవి అంతరించిపోయాయి. పైగా ఒకప్పుడు అవి తినడానికి కళేబరాలు దొరికేవి, అవి కూడా ఇప్పుడు లేవు. దీంతో మెల్లిగా అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి గద్దలు. ఒకప్పుడు గ్రామాల్లో గద్దలు ఆకాశంలో తిరుగుతుంటే పిల్లల కోడి కింద నానా హంగామా చేసేది. దాని శబ్దం విని మిగతా కోళ్లంతా పోలీస్ సైరన్ మాదిరిగా కోళ్లను అలర్ట్ చేసేవి. కానీ అవి నేడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. అయితే గద్ద జీవితం అంత సులువుగా ఏమీ సాగదు. దీనికి దేవుడు రెండు అవకాశాలు ఇచ్చాడు. ఒకటి 40 ఏళ్లకు చచ్చిపోయే అవకాశం, లేదా 70 ఏళ్లు బతికే అవకాశం. అదేంటి గద్దకు ఈ ఆప్షన్ ఏంటి అనుకుంటున్నారా? ఇది నిజం. గద్ద అటు ఇటుగా 70 ఏళ్ళు బతుకుతుంది, కానీ స్ట్రైట్గా మాత్రం కాదు. తనకు తానుగా మార్పు చెందితేనే, నరకం చూస్తేనే ఆ 70వ ఏడులోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే 40 ఏళ్లు రాగానే అది చచ్చిపోయే దశకు చేరుకుంటుంది. దాని శరీరం బరువెక్కుతుంది. అప్పటి వరకు హాయిగా వేటాడి జీవిస్తుంది గద్ద. జీవితంలో సకల సుఖాలను అనుభవిస్తుంది. ఎక్కడో చిన్న పక్షిలా ఆకాశంలో తిరుగుతూ నేలపై ఉండే కోడి పిల్లలు, పాములు, ఇతర చిన్న జీవులను చూసి ఠక్కుమని ఎత్తుకెళ్ళిపోతుంది. ఎండొచ్చినా వానొచ్చినా పెద్ద మర్రి చెట్ల లాంటిపై ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటాయి గద్దలు. భయం అనేదే లేకుండా హాయిగా బ్రతుకుతుంది. కానీ తన 40వ ఏడు రాగానే శరీరం సత్తువ కోల్పోతుంది. రెక్కల చుట్టూ కండ పెరిగి బలీయంగా మారుతుంది. రెక్కలను కూడా ఎగరనీయలేని స్థితికి చేరుకుంటుంది గద్ద. మరోవైపేమో కాలి గోళ్లు పెరిగి పెరిగి తిరిగి తిరిగి తనకే గుచ్చుకుంటాయి. ఇంకోవైపు ముక్కు కొన పొడవగా మారుతుంది. చివరన వంకరగా మారిపోతూ ఉంటుంది. దీంతో వేటాడలేదు, చిన్న చేప పిల్లను కూడా ముట్టలేదు గద్ద. శరీరం సహకరించదు. దీంతో జన్మతహకానే కాదు, సృష్టితహగా వచ్చిన కష్టాన్ని కూడా అధిగమించి తన తలరాతనే మార్చుకుంటుంది గద్ద. బద్ధకంగా ఇక నా బతుకింతే అనుకుంటే చచ్చిపోతుంది. బద్ధకంతో ఇక నా పని అయిపోయిందనుకుంటే మిగతా వాటికి ఆహారంగా మారిపోతుంది ఆ గద్ద. కానీ నేను ఇంకా బతకగలను, నాలో శక్తి చేవ ఇంకా ఉన్నాయనుకుంటుంది. తన శరీరం తీరును తనే మార్చుకుంటుంది గద్ద.
నేను ఎంతైనా ఎగరగలను, నాకు నేనుగా మారాలి అనుకుంటుంది. వెంటనే ఏకాంతంగా ఓ కొండపై నిలబడి ప్రపంచాన్ని చూస్తూ కాసేపు నిలబడుతుంది గద్ద. ఆ తర్వాత ముందు ముక్కును బండకేసి గట్టిగా పొడుస్తుంది. అప్పుడు విపరీతమైన బాధ భరిస్తుంది. ఆ మెలితిరిగిన ముక్కు విరిగిపోయే వరకు పొడుస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు ముక్కు పైభాగం వరకు విరిగిపోతుంది. అప్పుడు రక్తం కారుతూ వస్తుంది. ఆ ముక్కు విరిగిపోగానే నొప్పి విపరీతంగా ఉంటుంది. అయినా భరిస్తుంది గద్ద. ఆహారం ఎక్కువగా తీసుకోలేదు, నీళ్లు తాగలేదు, చిన్న పండ్లు ఇతర పదార్థాలు మాత్రమే తిని బతుకుతుంది. దీంతో దాని బరువు మెల్లిగా తగ్గిపోతుంది. ఎందుకంటే అది ఆహారం తీసుకోవట్లేదు కాబట్టి. ఇక బరువైన రెక్కలను కాలి గోళ్లతో రక్కుతూ ఉంటుంది. కండలను చీల్చుతుంది. ఈ సమయంలో రక్తం కూడా కారుతుంది. ఈకలు ఊడిపోతాయి. శరీరం రక్తసిక్తమవుతుంది. కండను తొలగించేసుకుంటుంది. ఆ సమయంలో కాలి గోళ్లు కూడా విరిగిపోతాయి. ఈకల మధ్య భాగంలోని కండను మొత్తం తొలిచేస్తోంది గద్ద. అలా చేస్తూ ఉంటే దానికి చచ్చేంత నొప్పి వస్తుంది. అయినా కూడా భరిస్తుంది గద్ద. పదునైన కాలిగోర్లను కూడా విరగ్గొట్టేస్తుంది. ఎందుకంటే వడితిరిగిన ఆ గోర్లు వేటకు పనికిరావు. పైగా కొన్ని తనకే ఇబ్బందిగా మారుతాయి. ఈ ప్రక్రియ వల్ల ఇటు ఆహారం కూడా తినలేదు, అటు ముక్కు సహకరించదు. కొత్త ఈకలు రావాలి, కండలేని చోట చర్మం మానాలి. మళ్ళీ ఆరోగ్యంగా బతకాలి అంటే 6 నెలల సమయం పడుతుంది. అప్పటి వరకు దానికి ఉపవాసమే. మళ్ళీ 6 నెలల తర్వాత యవ్వనంలో ఉన్నట్టుగా స్లిమ్గా తయారైపోతుంది గద్ద. ఎందుకంటే దానికి కొత్త ముక్కు వస్తుంది. కాలిగోర్లు మళ్ళీ షార్ప్గా వస్తాయి. పట్టుకోవడానికి పదునుగా కొడవలిలా మెలితిరిగి ఉంటుంది. గద్ద ముక్కు వేటకు పదునెక్కుతుంది. పులి పంజాలా ముక్కు మారిపోతుంది. ఆరోగ్యమైన గద్ద మళ్ళీ యవ్వనం నాటి రోజుల నుంచి జీవితం మొదలు పెడుతుంది. అంటే 40వ ఏట నుంచి మళ్ళీ యవ్వనం దశలా జీవితం స్టార్ట్ చేసి మరో 30 ఏళ్లు బ్రతుకుతుంది గద్ద. అలా కఠోరమైన నొప్పిని భరించి జీవితాన్ని పొడిగించుకుంటుంది గద్ద. మరి మనిషి తలుచుకుంటే సాధించలేడా? మారిన గద్ద ఆకాశంలో హీరోలా తిరుగుతూ నీటిలో నేలపై విహరిస్తూ తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మరి పక్షికి సాధ్యమైనది మనిషికి ఎందుకు సాధ్యం కాదు? ఓడిన మనిషి మారగలడు. గద్దలా నొప్పిని భరించి ముందుకు సాగితే విజయం ఖాయం. సాధన చెయ్యాలి, ఓపిక ఉండాలి. కన్నీటిని, నొప్పిని, అవమానాలను భరించి ముందుకు సాగితే గద్దను మించిన మిగతా జీవితం గొప్పగా చేయొచ్చు. రక్తం కారి తిండి లేకుండా 6 నెలలు కష్టపడితే 30 ఏళ్లు బ్రతకొచ్చు అనుకుంటుంది గద్ద. మరి మనం మాత్రం ఏం తక్కువ? మరీ ముఖ్యంగా గద్దను చూసి యువత స్ఫూర్తి పొందాలి. బాగా చదువుకోండి. 21 ఏళ్లు కష్టపడితే 80 ఏళ్లు సుఖపడతారు. వ్యాపారంలోనైనా సరే విజయం సాధించే వరకు నిలబడి ప్రపంచాన్ని ఎదిరించండి. మీ సక్సెస్ జెండా పాతండి. ఇదే మనకు ఒక పక్షి చేసి చూపించే బెస్ట్ ఇన్స్పిరేషనల్ స్టోరీ. మరి మీకు కూడా ఆల్ the best. మరి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Voice of venkat ఛానల్లో ప్రతి వీడియో ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి వినండి, అందరికీ షేర్ చేయండి.